చెప్తాను పన్నెండున్నర చెప్తాను జత.
కాలం పోతే సంత ఉంటుందా? చూడు, నువ్వు ఇచ్చే లెక్కకు మా పానాలు పోవాలా?
ఫైనల్గా ఎంతకి ఇస్తావు? పదివేలు అయితే ఇస్తావు.
ఏది ఇచ్చే ఇచ్చే తొలిగా పోనీ.
చెప్తాను ఎనిమిదిన్నర చెప్తాను. ఎంత చెప్తాను? పదమూడున్నర చెప్తాను. చెప్తాను పన్నెండు వేలు జత. ఎంత చెప్తాను? నాలుగు కలిసి పదహైదు వేలు.
ఎనిమిది వేలు ఎనిమిది వేలు
ఎనిమిది వేలు చెప్తాను. అయిపోయిందా? ఎంత కొన్నావు? ఏడున్నర కొన్నావు. చెప్తానా? మూడు కలిసి పదహారు వేలు చెప్తాను. అదేం చెప్తాను? పద్నాలుగున్నర.
ముప్పై ఆరు వేలు రెండు పోతులు ఒక మేక.
రెండు పోట్లు ఒక మేక ముప్పై ఆరు వేలు. చెప్తాను ఇరవై ఒక చెప్తాను జత. ముప్పై రెండు వేల ఏడు నూళ్ళు జత. చెప్తాను ముప్పై మూడు కలిసి ముప్పై చెప్తాను. లాస్ట్ ఎంతకి ఇస్తావు? ఇస్తానా? పదివేలు చెప్తాను. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? తొమ్మిదిన్నరకి ఇస్తావు. ఇరవై రెండు వేలు చెప్తాను జత. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఇరవై వేలకి ఇస్తావు. ముందు రెండు పోయి ముందు రెండు ఎంత చెప్తాను?
ఇరవై ఎనిమిది.
అవునా? ఇరవై ఎనిమిది చెప్తాను. రెండు కలిసి చెప్తాను. పై బడ్డలా? పై బడ్డలు ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు.
ఆరు వేలు తమాషా ఐదు పదకొండు వేలు తెస్తే బతుకుతా.
ఆరు వేలు అడుగుతున్నాడు. జత పదహారు వేలు చెప్తున్నాడు. జాతివి.
జత పన్నెండు వేలు చెప్పినా.
జత పన్నెండు వేలు చెప్పినావు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
ఇరవై వేలకి అయితే ఇస్తా. ఇరవై.
ఎంత చెప్తాను జత?
జత ఇరవై నాలుగు వేలు చెప్పినాను.
జత ఇరవై నాలుగు వేలు చెప్పినావు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
ఇరవై రెండుకి అయితే ఇస్తా.
ఇరవై రెండుకి అయితే ఇస్తావు. అమ్ముతానవా? ఎంత చెప్తాను? చెప్తాను పద్నాలుగు వేలు చెప్పినావు.
అంతా చూస్తారు నేను.
ఫైనల్గా ఎంతకి ఇస్తావు? పదమూడుకి అయితే ఇస్తావు.
పన్నెండు వేలు చెప్పినా జత.
జత పన్నెండు వేలు చెప్తాను. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఫైనల్గా ఎంత ఇస్తావు?
లాస్ట్ పదకొండున్నరకైతే ఇస్తా.
పదకొండున్నరకి అయితే ఇస్తావు.
పదహైదున్నర జత.
జత పదహైదున్నర. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
పదహైదు అయితే ఇచ్చా.
పదహైదుకి అయితే ఇస్తావు. చూస్తున్నారు కదా, లక్కిరెడ్డిపల్లి సంతకి ఆవులు కూడా వస్తాయి. ఇది అరవై ఐదు వేలు చెప్తున్నారు.
తొలి అంత అండి, నలభై ఐదు వేలు చెప్తున్నారు. అవి రెండు కూడా అంతే. చెప్తాను పెద్ద ఆయన.
ఇరవై వేలు బా.
ఇరవై వేలు.
తెచ్చుకో,
అన్నా? ఎంత చెప్తాండు?
పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర చెప్తాండు. అవునా?
చెప్తాను పోయి పద్దెనిమిది వేలు చెప్తాను.
అది పదమూడు వేలు. ఈ గొర్రెలు?
ఈ చూడు, ఈ ఇరవై వేలు చెప్తాను.
ఇరవై వేలు చెప్తాను. మూడా?
మూడు కాదు, రెండు.
రెండు. ఎంత? ఆ? అరవై. ఆ. జత జత పద్దెనిమిది వేలు. ఎంత జత? ఆ? జత పదహైదు వేలు. ఎంత? జత పదహారున్నర. జ- ఎంత చెప్తా? లాస్ట్ చెప్తా.